మనం ఎన్నో రోజుల నుంచి అనుకున్నటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు మీ కమిటీ సభ్యులకు, శ్రీ సాయినగర్ కాలనీ కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ గడిచిన 4.5 సంవత్సరాల్లో ఈ కాలనీలో ఏ విధంగా ఉండేది, ఈ కాలనీ పేరు ఏమని పిలిచేదో మీ అందరికీ తెలుసు. శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్టుగా ఈ కాలనీలోకి ఎంట్రీ కావాలంటే కనీసమైన సౌకర్యాలు కానీ, రోడ్డు కానీ, రోడ్డు మార్గం కానీ లేని పరిస్థితి ఉండేది. ఈ కాలనీకి ఫస్ట్ మన పాత భాషలో ముళ్ళకంప కాలనీ అని అనేది. అట్లాంటి కాలనీ ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున డీడీ కాలనీ ఎట్లా ఉందో ఆ రకంగా మనం శ్రీ సాయినగర్ కాలనీని చూడాల్సిన ఆవశ్యకత ఏర్పడ్డది. అందులో భాగంగా జీపీ లేఅవుట్ అయినా కానీ ముందు చూపుతోటి ఎవరైతే ఈ లేఅవుట్ చేసారో వాళ్ళు అన్ని 30 ఫీట్ల రోడ్డు జీపీ లేఅవుట్ చేసిన వాటిలో ఇది ఒకటే కాలనీలో 30 ఫీట్ల రోడ్డు ఉంది మన మేడిపల్లిలో. ఈ కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన మీకు మాట ఇచ్చినట్టుగా మేము ఆ రోజు సొంత డబ్బులు పెట్టి జేసీబీ ఏర్పాటు చేసి మీకు వారం రోజులు జేసీబీ ఇచ్చి రోడ్లతో పాటు పక్క ప్లాట్లలో ఉన్న చెట్లు కూడా నేను స్వయంగా తీపివ్వడం జరిగింది. ఆ తర్వాత గౌరవ మేయర్ గారు మీకు మాట ఇచ్చినట్టుగా కమాన్ ఓపెన్ చేసుకొని ఇదే మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు మనకు మాట ఇచ్చినట్టుగానే వారు కూడా మనకు ఈ సీసీ రోడ్లు మనకు సహకారాన్ని అందించి ఈరోజు దాదాపుగా 1,93,00,000తోటి మీ ఒక్క కాలనీలో మేము సీసీ రోడ్లు కంప్లీట్ చేయడం జరిగింది. మిగతా రోడ్లన్నీ ఆల్రెడీ లో లైన్ పై నుంచి 1వ వార్డు నుంచి వచ్చే వరదలో ముంపు ప్రాంతానికి గురవుతుంది కాబట్టి అవి కూడా శాంక్షన్ చేసి పెట్టాం. మాకు నిధులు అరకొరగా ఉంటాయి కాబట్టి గతంలో ఫస్ట్ విడతలో మీకు 1,93,00,000 కేటాయించినాం కాబట్టి కొద్దిగా లేట్ అవుతా ఉన్నాయి. ఆల్రెడీ ఇంకా 4 రోడ్లు మనవి శాంక్షన్ అయ్యి టెండర్ కూడా పిలువబడింది. ఆ రోడ్లు కూడా నాకున్న ఈ 6 నెలల కాల పరిమితిలో ఖచ్చితంగా కంప్లీట్ చేపిస్తానని చెప్పేసి మీకు హామీ ఇస్తా ఉన్నాను.
డ్రైనేజ్ అయితే ఇంకా 250 మీటర్లు మనకు పెండింగ్ ఉంది మన కాలనీలో. అది 8-150 నుంచి వాటర్ ప్లాంట్ రామకోటి సార్ ఇంటి వరకు అది శాంక్షన్ అయింది. ఎల్లుండి నేను ఆ ప్రోగ్రామ్ అది కూడా స్టార్ట్ చేపిస్తా ఉన్నాను. సీసీ రోడ్ రఘురామరెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళి బాలాజీ అపార్ట్మెంట్ వరకు అది కూడా ఫస్ట్ విడతలో స్టార్ట్ చేపిస్తా ఉన్నాను. కాబట్టి దాని తర్వాత ఉపేందర్ సార్ ఎవరైతే మన సురేందర్ సార్ ఉన్నారో, సురేందర్ సార్ ఇంటి దగ్గర నుంచి హెచ్ఎండిఏ లేఅవుట్ వరకు ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయి ఉంది. అది కూడా టెండర్ పిలువబడింది. అది కూడా అతి త్వరలో స్టార్ట్ చేస్తానని చెప్పేసి మీకు తెలియపరుస్తా ఉన్నాను. డ్రైనేజీ దాదాపుగా 98% మన కాలనీలో కంప్లీట్ చేశాం. ఇదే పార్కును మేము వచ్చిన కొత్తలో ఆల్రెడీ ఎవరైతే ల్యాండ్ నడుస్తున్నారో పోయి రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే ఉద్దేశంతో అన్ని చాలా కట్టి ఏర్పాటు చేసుకుని వాళ్ళు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఉండగా మాకు తెలిస్తే ఇమీడియట్ గా ఆపి వెంటనే మీకు ఈ పార్క్ నేను కంప్లీట్ చేసి వాళ్ళందరూ నాకు దాడి చేయడానికి, నా మీద దాడి చేయడానికి ప్రయత్నించే విధంగా నేను ఎదురు నిలబడి మీకు ఈ పార్క్ నేను సాధించి పెట్టిన ఘనత మీ అందరి సహకారంతో చేసిన ఘనత అది మాకే దక్కింది. ఆ విధంగా మన కాలనీలో ఒక్కొక్కటిగా మనం ముందుకు పోతా ఉన్నాం. మీ సహకారాలు కూడా నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నాయి. నేను వచ్చిన కొత్తలో, మాకు ఎలక్షన్ జరిగిన కొత్తలో కొన్నిళ్ళే ఉండేది. ఈరోజు దాదాపు 140 నుంచి 150 ఇళ్ళకి వచ్చినాం. ఇంకా కొన్ని రోజులు అయితే ఇంకా మన దగ్గర కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నిరంతరంగా ఇందాక మంత్రి గారు చెప్పినట్టుగా పార్టీలు కాదు మనకు చేసేది, 24 గంటలు మీకు పిలిస్తే పలికే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి మీరు గుర్తించాలని, కష్టపడి మీకు నిరంతరం సేవలు అందించే వారిని మీరు గుర్తించుకొని పనిచేసే వారికి మీరు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇన్ కేస్ నాలో ఎలాంటి లోపం ఉన్నా మీరందరూ తెలియపరచవచ్చు. నా ఫోన్కి ఒక మిస్ కాల్ వచ్చినా మీకు నేను రిటర్న్ కాల్ చేసి ఏం ప్రాబ్లం ఉందని చెప్పేసి తెలిసే విధంగా నేను వెంటనే పనిచేస్తాను. కాబట్టి ఎలాంటి సమస్యలు ఉన్నా, వరదలున్నా ఆ వరదల్లో మీకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా 24 గంటలు మా వార్డ్ ఆఫీసర్ కావచ్చు, నేను కావచ్చు, నిరంతరం పొద్దున్నే 4:30 నుంచి మన డివిజన్లో తిరుగుతూ ఉంటాం. కాబట్టి మీరు ఎన్నో పార్టీలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి, కానీ వ్యక్తులైతే ఎవరైతే నిరంతరం కృషి చేస్తారో, నిరంతరం మీరు చెప్పిన విధంగా పనిచేస్తారో వాళ్ళని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఒక రెండు రోడ్లు, రెండు దాదాపుగా 3 రోడ్లు కూడా పెండింగ్ ఉన్నాయి. అవి కూడా కంప్లీట్ చేసే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మనకు మాట ఇచ్చారు. కాబట్టి ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేసే ప్రక్రియ నేను స్టార్ట్ చేస్తాను. అందులో కొన్ని అనివార్య కారణాల వల్ల మొన్ననే నేను రీసెంట్గా కాంగ్రెస్ పార్టీలో అధికార పార్టీలో మారడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇంకా నాకు అన్ని అవకాశాలు ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్లను, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలను తీసుకెళ్లి స్టామ్ వాటర్ డ్రైనేజ్ కొరకు కూడా సర్వశక్తులు నేను పనిచేస్తానని, ఆ స్టామ్ వాటర్ డ్రైనేజ్ కొరకు నిరంతరం పోరాటం చేసి ఒకవేళ అయ్యే దశలో ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అన్నింటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టింది కాబట్టి అయ్యే విధంగా నేను ఏర్పాటు చేసే విధంగా ఇక్కడ లోకల్ బాడీస్ ఎవరైతే మా ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళని తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారికి ఒక వినతి పత్రం ఇచ్చి ఈ స్టామ్ వాటర్ డ్రైనేజ్లో కూడా ప్రధాన పాత్ర మనం రెండో డివిజన్ నుంచి పోషించాలి కాబట్టి మీరందరూ నాకు సహకారం అందిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ ఇచ్చిన అవకాశాన్ని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లేకపోతే మైక్ సెట్లు ఉంటాయి, అవన్నీ కూడా భద్రపరచుకోవడానికి మంచి స్థలం ఏర్పాటు చేసుకుని చాలా చక్కగా సంతోషం అనిపించింది. అట్లాగే ముందు ముందు కూడా కాలనీ వాళ్ళు అందరూ తలుచుకుంటే మీరు తలా ఒక చెయ్యి చేసుకుంటే జరగని పని ఉండదు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి సాధ్యమైనంత మేర అంతకుముందు పాలక మండలి ఏర్పడక ముందు ఒక రోడ్డు కూడా లేకుండే, పాలక మండలి ఏర్పడిన తర్వాతనే రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ లేకపోతే వాటర్ కానీ ఇవ్వడం జరిగింది. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పాలక మండలికి గౌరవ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లే మన మంత్రి మల్లారెడ్డి గారికి. ఇవన్నీ మనం stage by stage, stage by stage చేసుకోవాల్సిన పనులు. ఒక పని ఒక పని ఒక పని మనకున్న లిమిటెడ్ రిసోర్సెస్లో మనం ఈ మాత్రం ఒక్కొక్క వార్డుకు మనం ఎక్కడైతే వెనుకబడ ఉన్నాయో, అసలు ఎక్కడ అసలు డెవలప్మెంటే లేదో అక్కడ కొన్ని ఎక్కువ డబ్బులు పెట్టుకున్నాం. ఎక్కడైతే డెన్స్ ఏరియా ఉన్నదో ఆల్రెడీ పబ్లిక్ ఎక్కువ ఉన్నారో అక్కడ కూడా రోడ్లు కానీ అవన్నీ కానీ పాత అయినా కూడా ఇంప్రూవ్మెంట్ చేసుకున్నాం. ఇట్లా సాధ్యమైనంత మేర మనం చేసుకుంటూ వస్తున్నాం. ముఖ్యంగా ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులో ఉంటున్నాం. మన కార్పొరేటర్లు అందరూ కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉండి మీకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా. వార్డ్ ఆఫీసర్ వ్యవస్థ ఎక్కడా లేదు మన పీర్జాదిగూడలో తప్ప. వార్డ్ ఆఫీసర్ అంటే మీకు ఫోన్ చేస్తే వచ్చి మీకు లైట్ వెలగకపోయినా, లేకపోతే రోడ్లు ఊడ్చకపోయినా, లేకపోతే ఇంకేమైనా నీళ్లు రాకపోయినా, లేకపోతే శానిటేషన్ కానీ, లేకపోతే చెత్తోళ్ళు రాకపోయినా, ఏదైనా సరే ఎల్లవేళలా అందుబాటులో ఉండడానికి వార్డ్ ఆఫీసర్ వ్యవస్థ తీసుకొచ్చినాం. సరే, వాళ్ళు మంచిగానే పనిచేస్తున్నారని చెప్పి అనుకుంటున్నాం. అట్లాగే శానిటేషన్ కూడా 2 కిలోమీటర్లకు ఒక స్వీపర్ పెట్టాం. అంతకుముందు ఏం చేస్తున్నారంటే గుంపు గుంపు నలుగురు ఉంటే సిబ్బంది నలుగురు ఒకటే చోట ఊపుతుంటే ఒక కాలనీ పోతే ఇంకో కాలనీ పని జరగకపోతుండే. కానీ ఇప్పుడు ఆ కాలనీకి జవాబుదారీ ఉండాలి అని చెప్పి, సరే ఆమెకు ఎంత చేతనైతే అంత ఊడుస్తుంది, కానీ బట్ ఒక మహిళని శానిటేషన్ సిబ్బందిని ఖచ్చితంగా కేటాయించినట్టయితే ఆ కాలనీకి రోజు పరిచయాలు ఏర్పడతాయి. ఆమె మంచి ఊడుస్తుందా లేదా అనేది మీరందరూ కూడా స్వయంగా తెలుసుకోవచ్చు అనే ఉద్దేశంతో 2 కిలోమీటర్లకు ఒక స్వీపర్ మనం పెట్టడం జరిగింది. ఇది కూడా మన పీర్జాదిగూడలో మంచి సక్సెస్ అవుతుంది. తడి చెత్త పొడి చెత్త కూడా మంచిగా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. మనం సాధ్యమైనంత మేర మన పరిసరాలు శుభ్రంగా ఉంచితేనే మనకి దోమల బెడద కానీ లేకపోతే ఈగల బెడద కానీ మిగతా బెడదలు అన్నీ తగ్గిపోతాయి. కాబట్టి మీ అందరి సహకారం, ఎస్పెషల్లీ మహిళలు అట్లాగే పురుషులు అందరి సహకారం ఉంటేనే మన కాలనీని మంచిగా ఇట్లా పచ్చగా, మంచి పచ్చగా, క్లీన్గా, గ్రీన్గా మనం పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరి కోఆపరేషన్ కోరుతున్నా. ఇంకా ముందు ముందు ఇంకొక 6 నెలలు ఉంది, ఎంత కావాలో అంత మేము పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నాం. మా పీరియడ్ కానీ మళ్ళీ అయితే ఒక ఇంకా 4.5 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నారు, 6 నెలలు అయిపోయింది, ఇంకొక 4.5 ఏళ్ళు ఉంటారు. కాబట్టి ఎల్లవేళ వారు మనందరికీ ఎప్పుడు ఇట్లా పిలిస్తే పిలిచే వచ్చే నాయకుడు. మనము పోదామనుకున్నాం, వీలు కాలేదు, మళ్ళా నుండి నేనే వస్తాను, మీరేం ఇబ్బంది పడకండి వస్తున్నా అని చెప్పి ఇట్లా ఫోన్ చేస్తే పిలిచే నాయకుడు మనకున్నాక మనకి ఎట్టి పరిస్థితుల్లో మనకు ఇబ్బంది కాదు. ఏదున్నా సరే మన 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 మల్లన్న మనకున్నాడు. రేపు రేపు ముందు ముందు కూడా మన ఎమ్మెల్యే గారు కాబట్టి మనకి ఏ ఆపద వచ్చినా సాపద వచ్చినా చేస్తారు. సార్ ఒక లైట్లు ఉన్నాయి సార్, ఒక 9 లైట్లు ఈ డివిజన్ కేటాయించారు. ఆ 9 లైట్లు కూడా మాకు అప్పచెప్పినట్టయితే మేము ఇమీడియట్ గా మా అన్ని ఎలక్షన్ చేసి పెట్టిస్తాం సార్.
మా సోదరులకు, అదే మాదిరి మా మేయర్ జక్కా వెంకటరెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ సుభాష్, మిగతా మా స్థానిక కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్స్, స్థానిక నాయకులు, మా పార్టీ ప్రెసిడెంట్లు, పార్టీ నాయకులు అందరికీ కూడా, పత్రికా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. ఇచ్చిన దాన్ని ప్రతి రూపాయి కూడా ఖరాబ్ కాకుండా దాన్ని పర్ఫెక్ట్గా కట్టి వినియోగించుకున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. లైట్లు ఉన్నాయి అంటున్నాడు, లైట్లు కూడా ఫిక్స్ చేపిస్తా అంటున్నాడు. ఇంకా దానికి తోడు ఇంకా కొన్ని రోడ్లు కాలేదు, ఆ రోడ్లు కూడా తప్పకుండా ఇప్పుడు నేను ఇంకా 4.5 సంవత్సరాలు ఉంది, ఈ లెక్క ఇంకా 6 నెలలు ఉంది, 7-8 నెలలు ఉంది, తప్పకుండా వేపిస్తాం. ఆ రోడ్లు వేస్తే కూడా కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఈయన బాబు చెప్పినట్టు, మీ పేరేం పేరు, శ్రీనివాస్ చెప్పినట్టు 6,000 ఉండే ఇప్పుడు 70,000 అయింది. 70 కాదు, 1,25,000 అవుతుంది. మీకు తెలుస్తలేదు, రోడ్డు పక్కకే ఉంది మీ కాలనీ, మీ వాల్యూ మీకు తెలుస్తలేదు. ఎందుకంటే తెలంగాణలో 132 మున్సిపాలిటీలు ఉంటే నంబర్ 1 మున్సిపల్ కార్పొరేషన్గా చేసిన ఘనత మన మేయర్ గారు. ఇలాంటి కార్పొరేషన్ తెలంగాణలో లేదు, దేశంలో పోటీ పడే మున్సిపాలిటీగా తయారు చేసిండు మన ఇంకా. ఎందుకంటే తడి చెత్త అంటే తడి చెత్త పొడి చెత్తది కానీ మిగతా మన దగ్గర ఇక్కడనే ఒక ప్లాంట్ పెట్టి మేము అక్కడ అహ్మదాబాద్ అక్కడ పోయి చూసి వచ్చినాం, ఇండోర్ పోయి చూసి వస్తే ఆ మాదిరి ఇక్కడ ప్లాంట్ పెట్టి అంత పెద్ద ప్లాంట్ పెట్టి తెలంగాణలో ఫస్ట్ ప్లాంట్ పెట్టింది ఇక్కడ. అదే మాదిరిగా మన సీఎం కేసీఆర్ కానీ, మాజీ సీఎం కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ వందల వేల కోట్లు పెట్టి మనకు ప్రతి ఏరియాకు రిజర్వాయర్లు కట్టించిన ఘనత ఏకైక మాజీ సీఎం కేసీఆర్. ఎందుకంటే ఎక్కడ కూడా లేవు. మీకు తెలుసు, ఒకప్పుడు బోడుప్పల్ కానీ పీర్జాదిగూడ కానీ తాగునీటికి ఎంత కష్టం ఉండదు. నీళ్లు రాకపో 15 దినాలకు ఒకసారి నీళ్ళు రాకపో పాతోళ్ళకు చాలామందికి తెలుసు. కానీ ఇప్పుడు అసుంటిది దినం తప్పి దినం తెప్పిస్తున్న ఘనత మన కేటీఆర్ గారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర నా మేడ్చల్ నియోజకవర్గం అంతా, తెలంగాణ అంతా తాగునీరు రోజు రావాలని చెప్పి మంచి రిజర్వాయర్లు కోట్ల రూపాయలు, లక్షల కోట్లు ఖర్చు పెట్టి రిజర్వాయర్లు కట్టించిన ఘనత. ఇప్పుడు రోడ్లో వెనక ముందు వేసుకుంటాం, నీళ్లు లేకపోతే ఎట్లుంటాం, ఎంత కష్టమైంది మీకు ఆ నీళ్ళది కష్టం మీకు తెలుసు. ఇప్పుడు మస్తుగా మాట్లాడతారు లీడర్లు, అన్నీ ఇన్ని మాట్లాడతారు, అది చేస్తే తెలుస్తుంది. ఆయన ప్రతి ఒక్కటి కూడా కళ్ళల్లో ఒత్తులు వేసుకొని తెలంగాణ రాష్ట్రానికి అంతా కూడా తాగునీరు అందించింది ఆయన కేసీఆర్ గారు. ఆ మాదిరిగా ఎవ్వరు దేశంలో ఏ రాష్ట్రంలో ఏ సీఎం చేయలేదు. ఆయన ఒక్కడే, ఎవ్వరు కూడా చేయలేని పని అది ఒక్కటే. ఇంటింటికి తాగునీరు ఇచ్చిన ఘనత మన కేసీఆర్ గారు ఇచ్చింది. ఎవరు ఇయ్యలేరు, చేయలేరు, ఇప్పుడు ఇచ్చింది కూడా మెయింటైన్ చేయలేరు. ఆ పరిస్థితి ఉంది, మనం చూస్తున్నాం 6 నెలల సంగతి. కాబట్టి మనం అందరం కూడా ఇంకా చాలా పనులు ఉంటాయి. కాలనీవాసులు మీకు అయితే రాజకీయం అవసరం లేదు. ఎవరు పని చేస్తే వాళ్ళని మంచిగా ఎన్నుకోరు, బస్ అంతే. మీ పని పని చేసిన వాళ్ళని ఎన్నుకోరు. పార్టీని చూడకూరు, ఏం చూడకూరు, మీకెవరు పని చేసిరో వాళ్ళనే ఎన్నుకోరు. అందరికి కూడా నమస్కారం. తప్పకుండా నా ఎమ్మెల్యే ఫండ్ వస్తుంది, ఆ రోడ్లు కూడా వేపిస్తాం, లైట్లు కూడా ఫిట్ చేపిస్తాం, స్టేజ్ కూడా చేపిస్తాం, తప్పకుండా చేపిస్తాం. ఇప్పుడు మా లీడర్లకు ఎట్లుంటుందంటే ఎలక్షన్ల ముందు ఏదైనా పని పెడితే జట్నే చేపిస్తారు. ఇప్పుడు నాకు ఎలక్షన్స్ ఏం లేవు, వీళ్ళకి ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఎలక్షన్ల ముందు పెడితే ఫటాఫట్ పని అయిపోతుంది, మీరు వద్దన్నా పని అయిపోతుంది. కొద్దిగా జర ఓపిక పట్టు అయిపోతుంది అన్ని పనులు. అందరికి కూడా ధన్యవాదాలు, thank you. చేపించేస్తాను.